తెలంగాణ రాష్ట్ర ప్రజలకి నూతన సంవత్సర శుభాకాంక్షలు. మన తెలంగాణ బాపు కేసీఆర్ గారికి, అలాగే మా యువ నాయకుడు కేటీఆర్ గారికి, మన 6 అడుగుల బుల్లెట్ హరీష్ రావు గారికి, ఉమ్మడి ఖమ్మం జిల్లాలో ఉన్నటువంటి బీఆర్ఎస్ పార్టీ నాయకులందరికీ కూడా నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తూ, 2025 సంవత్సరం ఎన్నో ఒడిదుడుకులు, ఎన్నో పోరాటాలు చేసి, ఎన్నో ఉద్యమాలు చేసి పార్టీ తరపున కష్టపడ్డటువంటి ప్రతి కార్యకర్తకి, ముఖ్యంగా బీఆర్ఎస్ పార్టీ తరపు నుంచి మొన్న పోటీ చేసి గెలిచినటువంటి సర్పంచులకి, వార్డు మెంబర్లకి, అలాగే స్వల్ప ఓట్ల తేడాతో ఓడిపోయినటువంటి వార్డు మెంబర్లకి, సర్పంచులందరూ కూడా నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. రానున్న రోజుల్లో 2028లో బీఆర్ఎస్ పార్టీ తిరిగి అధికారంలోకి తీసుకురావడానికి మీరు చేస్తున్నటువంటి కృషి చాలా అభినందనీయం. తప్పకుండా ఈ 26 సంవత్సరంలో కూడా ఇదే పోరాట స్ఫూర్తి, గౌరవ కేసీఆర్ గారి స్ఫూర్తితో మనందరం కూడా ముందుకు వెళ్ళి 2028లో మనం పార్టీని అధికారంలో తెచ్చుకోవడానికి మనంతో ప్రయత్నం చేద్దాం. పార్టీ కోసం మనందరం కూడా కష్టపడదాం. అందరం కూడా సుఖ సంతోషాలతో మీరంతా కూడా ఈ నూతన సంవత్సరం జరుపుకోవాలని, మీ ఇంట సిరులు కురిపించాలని చెప్పి దేవుణ్ణి మనస్ఫూర్తిగా కోరుకుంటూ, కేసీఆర్ గారు ఏదైతే మనకి ఉద్యమం నేర్పిండో అదే ఉద్యమం స్ఫూర్తితో పోరాటం 2026లో కూడా చేద్దాం. 2027లో పార్టీని మనం మరింత ముందుకు తీసుకెళ్లి 2028లో బీఆర్ఎస్ పార్టీని అధికారంలో తెచ్చుకుందాం. అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు. నేను మీ మోటూరు మోహన్, అశ్వారావుపేట నియోజకవర్గం బీఆర్ఎస్.